Hi friends, welcome back to P F information Telugu. ఈ వీడియోలో కొందరికి పెన్షన్ అప్లై చేస్తుంటే పెన్షన్ క్లెయిమ్ రిజెక్ట్ అవుతూ ఉంటుంది, లేదా కొందరికి పిఎఫ్ అమౌంట్ తీసుకుంటారు, పెన్షన్ అమౌంట్ తీసుకోకుండానే వేరే కంపెనీలో జాయిన్ అవుతారు. అప్పుడు పెన్షన్ అమౌంట్ని ఏ విధంగా విత్డ్రా చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. సాధారణంగా మనము కొత్త కంపెనీలో జాయిన్ అయినప్పుడు ప్రీవియస్ కంపెనీ యొక్క అమౌంట్ని ప్రజెంట్ కంపెనీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉంటాం. కొందరు ఏంటంటే కేవలం పిఎఫ్ని మాత్రమే విత్డ్రా చేసుకుని పెన్షన్ అమౌంట్ విత్డ్రా చేసుకోకుండా తర్వాత ఎప్పుడో విత్డ్రా చేసుకుందాం అవసరం ఉన్నప్పుడు అనుకుంటారు. అలా ఉన్నప్పుడు ఆ పెన్షన్ అనేది స్టక్ అవుతుంది అనమాట. ఆన్లైన్లో మనకు అప్లై చేసినప్పుడు అది రాదు. సో ఇక్కడ ఒక ఈపీఎఫ్ మెంబర్ది నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీరు కూడా సేమ్ అలానే చేశారు. పిఎఫ్ అమౌంట్ తీసుకున్నారు, కానీ పెన్షన్ అమౌంట్ తీసుకోకుండానే వేరే కంపెనీలో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు పెన్షన్ అమౌంట్ ఆన్లైన్లో అప్లై చేస్తే రాదనమాట. సో ఇప్పుడు ఇక్కడ నేను ఈపీఎఫ్ఓ పాస్బుక్ వెబ్సైట్ ఓపెన్ చేశాను. ఇక్కడ U A N number, password, captcha కూడా ఎంటర్ చేసినట్లయితే మనం పిఎఫ్ అకౌంట్లోకి లాగిన్ అవుతాం. సో ఇక్కడ నేను ఇక్కడ బేసిక్ డీటెయిల్స్ వీరి ఎంటర్ చేస్తాను. నెక్స్ట్ ఈ విధంగా ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్లో లాగిన్ అవ్వడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ చూసినట్లయితే వీరు పిఎఫ్ని మాత్రమే విత్డ్రా చేసుకోవడం జరిగింది, పెన్షన్ అనేది విత్డ్రా చేసుకోలేదు. సో అది ఎలా తెలుస్తుందంటే ఇక్కడ మీరు చూడవచ్చు, సిక్స్టీ నైన్ పారా అనేది కనిపిస్తుంది. ఇక్కడ P F and employer share, employee employer share withdraw చేసుకున్నారు. సిక్స్టీ నైన్ పారా అంటే పిఎఫ్ ఫైనల్ సెటిల్మెంట్. కానీ ఇక్కడ పెన్షన్ అమౌంట్ మనకు చూసినట్లయితే ట్వంటీ సిక్స్ థౌజండ్ అలానే పెండింగ్ ఉంది. సో ఇప్పుడు ఏమైంది, వీరు వేరే కంపెనీలో జాయిన్ అవ్వడం జరిగింది. పిఎఫ్ అమౌంట్ విత్డ్రా చేసుకున్న తర్వాత కేవలం పెన్షన్ అమౌంట్ ఆన్లైన్లో విత్డ్రా చేసుకుంటే రాదనమాట. అలానే కొందరికి ఏంటంటే మల్టిపుల్ కంపెనీస్లో డ్యూటీ చేస్తుంటారు, త్రీ ఫోర్ కంపెనీస్లో. వారు పిఎఫ్ పెన్షన్ అప్లై చేసుకున్నప్పుడు ప్రజెంట్ కంపెనీ మాత్రమే రావడము, లేదంటే పెన్షన్ అమౌంట్ చాలా తక్కువ రావడం జరుగుతూ ఉంటుంది. సేమ్ ఇలానే అవుతుంది. ఇలా అవుతే మనకు ఆన్లైన్లో ఈ పెన్షన్ని మనం అప్లై చేయడానికి ఆప్షన్ అయితే లేదు. ఎందుకంటే వన్స్ పిఎఫ్ క్లెయిమ్ సెటిల్ అయిందనుకోండి, మనకు పెన్షన్ అప్లై చేసేదానికి ఆప్షన్ రాదనమాట. ఇలా ఉంటే మనము ఫిజికల్గా form ten C P F office వెళ్ళి మనము సపరేట్ అక్కడ ఫామ్ లభిస్తుంది. సో ఆ ఫామ్ టెన్ సిని మనం ఆన్లైన్లో కాకుండా పిఎఫ్ ఆఫీస్ వెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కానీ అది అందరికీ వీలు పడదు అనమాట. ఎందుకంటే పిఎఫ్ ఆఫీసు ఒక్కొక్కటి మన నియర్ బై ఉంటాయి, కొన్ని వేరే డిస్టిక్ వేరే స్టేట్లో ఉంటాయి. అలా ఉన్నప్పుడు అందరికీ వీలు పడదు. ఈ విధంగా ఎవరికైనా పెన్షన్ క్లెయిమ్ మీకు పెండింగ్లో ఉంటే నా యొక్క WhatsApp నెంబర్ వీడియో కింద ఉంటుంది, అక్కడ నుండి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఫిజికల్గా అప్లై చేయాల్సి ఉంటుంది, ఆన్లైన్లో ఇటువంటి పెన్షన్స్ అనేవి రావన్నమాట. సో ఇది ఆన్లైన్లో మనకు రాదు కాబట్టి ఫిజికల్గానే మనం అప్లై చేయాల్సి ఉంటుంది. నియర్ బై పిఎఫ్ ఆఫీస్ ఉంటే డైరెక్ట్ వెళ్ళి మీరు పిఎఫ్ ఆఫీస్లో అప్లై చేయండి. లేదా నియర్ బై పిఎఫ్ ఆఫీస్ లేదు అనుకునే వాళ్ళు పెయిడ్ సర్వీస్ తీసుకొని సర్వీస్ అనేది తీసుకోవచ్చు. పెన్షన్ అనేది విత్డ్రా చేయబడుతుంది. ఇదండి అప్డేటు. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.